Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో chandrababunaidu గారు రైతులు వీళ్ళ మధ్య ఉన్న సంబంధాల గురించి కొంచెం తెలుసుకుందాం. ఇంతకుముందు చాలాసార్లు chandrababunaidu గారు అధికారంలోకి రావడం జరిగింది. కాకపోతే ఇంతవరకు chandrababunaidu గారి మీద ఒక అనుమానం ఉంది. అదేంటంటే chandrababunaidu గారికి ఓన్లీ ఇండస్ట్రీసు, పెట్టుబడిదారులు ఇలాంటి వాటి మీదే ఆయనకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది తప్ప రైతుల సమస్యల మీద ఆయన ఎప్పుడు దృష్టి పెట్టడం జరగదని చెప్పి ఆయన మీద ఒక అపప్రద ఉన్నది. అదేవిధంగా ఆయన పెట్టుబడులు వస్తే వాళ్ళకి ఎలా రాయితీలు ఇవ్వాలి, ఇక్కడ డెవలప్మెంట్ ఎలా చేయాలి, ఎంతసేపు ఈ పెట్టుబడిదారులు, ఇండస్ట్రీసు ఇటువంటి వాటి మీద, టెక్నాలజీ ఇటువంటి వాటి మీద ఆయన ఫోకస్ ఎక్కువగా చేస్తారు. రైతుల సమస్యల గురించి ఎప్పుడు అడ్రస్ చేయడం జరగదని చెప్పి ఇంతకుముందు ఆయన మీద విపక్షాలు ఉన్నాయి, ప్రజల్లో కూడా జనరల్గా ఆ విధమైన అభిప్రాయం ఉంది. ఆయన మీద ఓన్లీ ఇండస్ట్రీ ఫ్రెండ్లీ సీఎం అని చెప్పి ఆయన మీద ఒక అభిప్రాయం ఉంది. కాకపోతే ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన రైతుల పట్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించడం జరుగుతుంది. అంతేకాకుండా రైతుల సంక్షేమం కోసం కూడా ఆయన చాలా తీవ్రంగా కష్టపడడం జరుగుతుంది. ఇక్కడ ఆయనకి కలిసి వచ్చిన అవసరం ఏంటంటే, ఇంతకుముందు అన్ని విషయాలు ఆయన ఒక్కరే చూసుకునేవారు. టెక్నాలజీ, కొత్త పెట్టుబడులను తీసుకురావడం, డెవలప్మెంట్స్ వీటన్నిటి మీద ఆయన ఎక్కువ దృష్టి పెట్టడంతో రైతుల మీద అంతవరకు దృష్టి పెట్టాల్సిన సమయం ఆయనకు దొరికేది కాదు. కాబట్టి ప్రస్తుతం శ్రీ లోకేష్ గారు chandrababunaidu గారు చేసిన ఆ పనుల్ని ఆయన జాగ్రత్తగా ప్రస్తుతం చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈయన ఈసారి రైతుల మీద దృష్టి పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిన టైంకి annadhatha sukhibava సంబంధించిన నిధుల్ని 2 విడతలుగా జమ చేయడం జరిగింది. దీని వలన దాదాపు మన రాష్ట్రంలో 46 లక్షలకు పైగా రైతులు లబ్ధి పొందడం జరిగింది. ఇదే విధంగా ఇంతకుముందు మొన్న వేసవిలోని చిత్తూరు జిల్లాలో మామిడి రైతులకి చాలా వరకు ఇబ్బందులు రావడం జరిగింది. ఆ ఇబ్బందులను అడ్రస్ చేస్తూ వాళ్ళకి స్పెషల్గా కేజీ మీద దాదాపు 8 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి, మార్కెట్ రేట్ 4 రూపాయలు ఉంటే 12 రూపాయలు చేసి ఆ 8 రూపాయల సబ్సిడీని ప్రభుత్వం వాళ్ళు భరించి అక్కడ రైతులను ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య తుఫాను వల్ల వరదలు వచ్చి చాలా వరకు రైతులు నష్టాలు పాలు కావడం జరిగింది. దాని మీద కూడా పూర్తిగా కసరత్తు చేసి వాళ్ళకి ఏ విధమైన ఇబ్బందులు రాకుండా ముందు ముందు మరింత జాగ్రత్తగా వాళ్ళు నష్టపోకుండా అవసరమైన నిధుల్ని విడుదల చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మధ్య మనం చూస్తున్నాం, ఇంతకుముందు ప్రభుత్వంలోని ఏమైనా రైతులు ధాన్యాన్ని అమ్ముకుంటే చాలా కాలం పట్టేది వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు రావడానికి. కానీ ప్రస్తుతం నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉండి ఆయన ఏ మాత్రమైనా సరే ధాన్యం అమ్ముకోగానే 24 గంటల లోపే వాళ్ళ అకౌంట్లోకి నిధులు జమ చేయడం జరుగుతుంది. ఇటువంటివన్నీ జాగ్రత్తగా చేసుకోవడమే కాకుండా chandrababunaidu గారు పంచసూత్రాలని అనే ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరుగుతుంది. దీనిలో రైతుల్ని పూర్తిగా ఎడ్యుకేట్ చేస్తున్నారు. ఎంతసేపు రైతులు వరి పండించడానికే చూస్తున్నారు తప్ప వాణిజ్య పంటల వైపు అంత ఎక్కువగా దృష్టి పెట్టడం లేదు. కాబట్టి వాణిజ్య పంటల మీద ప్రజలు ఎక్కువగా దృష్టి పెట్టడం కోసం అని చెప్పి chandrababunaidu గారు కొన్ని పథకాలు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ విషయంగా ఒక 2 రోజుల క్రితం వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారితో సహా దాదాపు 10,000 మంది రైతులతో ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ సేంద్రియ వ్యవసాయాన్ని కూడా ఆయన ప్రోత్సహించడానికి కంకణం కట్టుకున్నారు. ఈ సేంద్రియ వ్యవసాయం వల్ల వచ్చే ఉత్పత్తులకి విదేశాల్లో చాలా భారీ ఎత్తున గిరాకీ ఉంది. కాబట్టి రైతుల్ని కొంచెం ఎడ్యుకేట్ చేసి వాళ్ళు సేంద్రియ వ్యవసాయం వైపు, వాణిజ్య పంటల వైపు కూడా కొంతమంది వెళ్ళేటట్టు వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికి ఈ పంచసూత్రాల్లో ఆయన కొన్ని పథకాలు రచించడం జరుగుతుంది. త్వరలో ఇవి మొదలు పెట్టడం జరుగుతుంది. ఇవి మొదలుపెట్టిన తర్వాత ఆయనకి ఇక ముందు రైతుల్లో కూడా chandrababunaidu గారి మీద ఒక సదభిప్రాయం కలగడానికి ఎంతైనా అవకాశం పెరుగుతుంది. ముందు ముందు ఏం జరుగుతుందో, ఈ పంచసూత్రాలు అనేవి ఎంతవరకు విజయవంతం అవుతాయో చూద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.